Good morning Vizag. అందరికీ నమస్కారం అండి. సంధ్యాస్ డైరీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. ఇండియాకి వచ్చిన తర్వాత బాగోకపోతే ఏం బాగుంటుంది అసలు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వైజాగ్లో నేను టూ డేస్ ఫుల్గా ఎంజాయ్ చేశాను కదా, ఆ మొత్తం వీడియో మీతో షేర్ చేసేసుకుంటాను. ఆల్రెడీ హల్దీ ఫంక్షన్ సండే రోజు అయిపోయింది. మండే రోజు మండే ట్యూస్డే వ్లాగ్ ఇందులో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ మండే రోజు ఆఫ్టర్నూన్ మా తమ్ముడు వచ్చాడు. సో తమ్ముడు సంవత్సరం తర్వాత వస్తే ఎలా ఉంటుంది నాకు నాకైతే బాగానే ఉంది. వాళ్ళు మాత్రం ఏం చెప్తున్నారంటే, నువ్వు రెగ్యులర్గా వీడియోస్లో వ్లాగ్స్లో అన్నీ నువ్వేం చేస్తున్నావో చూపిస్తున్నావు కాబట్టి నిన్ను మిస్ అవుతున్న ఫీలింగ్ మాకేం రావట్లేదు అని చెప్తున్నారండి. అంటే మా పిల్లలనైనా కొంచెం మిస్ అవ్వరు కానీ నన్నుగా నన్ను అస్సలు మిస్ అవ్వట్లేదు. అండ్ అదే చెప్పారనమాట. మేము అలా సరదాగా ఈవినింగ్ చేసి బయటకు వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. మా అక్క వాళ్ళ అమ్మాయి, మా తమ్ముడు బైక్ మీద వస్తున్నారు. నేను మా అక్క స్కూటీ మీద, మా హస్బెండ్ కలిసి వెళ్తున్నాము. ఇక్కడ మీకు షూట్ చేస్తుంది సాగర్ నగర్ వ్యూ అనమాట. దీంతో చాలా చాలా స్వీట్ మెమరీస్ ఉన్నాయండి నాకు. యాక్చువల్లీ మా అక్కకి టూ థౌజండ్ త్రీలో పెళ్ళయింది. సో అప్పటికి నేను third class, almost third or fourth class some నుంచి సమ్మర్ హాలిడేస్ అంటే సాగర్ నగర్, సాగర్ నగర్ అంటే సమ్మర్ హాలిడేస్. నాకు పెళ్ళయ్యే వరకు, నాకు ఇంటర్ సెకండ్ ఇయర్లో పెళ్ళయింది, అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు కూడా సమ్మర్ హాలిడేస్కి ఇక్కడికే వస్తూ ఉన్నాను. నిజం చెప్పాలంటే పల్లెటూరు వాతావరణంలో నా చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో ఎలా ఉంటుందో నాకు అస్సలు తెలీదు. ఎందుకంటే ఈ రోజు నుంచి హాలిడేస్ ఇస్తున్నారంటే రేపు పెట్టి వేడ సర్దేసుకొని వైజాగ్కి వెళ్ళిపోవడం, ఇంకొక వన్ ఆర్ టూ డేస్లో స్కూల్స్ పెడుతున్నారు అన్నప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇదే ఎవ్రీ ఇయర్ సాగేదన్నమాట. సో మేమైతే జగదాంబకి వచ్చేసామండి. జగదాంబలో అన్ని షాపింగ్ మాల్స్ అక్కడ ఉంటాయి కదా అని చెప్పేసి అక్కడికే వచ్చేసాము. One by one one by one ఒక్కొక్క షాపు చూస్తున్నాం అనమాట. సిఎంఆర్కి వెళ్ళాము, అక్కడ కొన్ని డ్రెస్సెస్ అయితే చూసాము. సో మా స్వీటీకి ఏమైనా సెలెక్ట్ చేద్దాం కదా అని చెప్పేసి మా హస్బెండ్ ఒక్కొక్క డ్రెస్ సెలెక్ట్ చేస్తున్నారనమాట. అండ్ కొత్తగా స్వాతి అనే షాపింగ్ మాల్ పెట్టారు కదండి, సో దాంట్లో కూడా ఎంటర్ అయిపోయాము. బాగున్నాయి అందులో శారీస్ అవన్నీ కూడా ఆఫర్స్లో బాగున్నాయి. బట్ డ్రెస్సెస్ టాప్స్ నాకేం అంత మరీ అంతగా ఏం అనిపించలేదు, బట్ ఓకే బాగానే ఉన్నట్టు అనిపించాయి. ఇంకా లక్కీలోకి అస్సలు అడుగు పెట్టలేదు మేము, మరి లక్కీలో ఎలా ఉన్నాయో నాకైతే తెలియదు. సో ఇంక ఇలాగా మా షాపింగ్ అయితే ఫినిష్ చేసేసుకున్నాము. నైట్ రిటర్న్ వచ్చేటప్పుడు పానీపూరి అయితే తిన్నాం అనమాట. నిజంగా ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. చెప్పాను కదండి, దుబాయ్లో చాలా మిస్ అవుతాం అన్నీ కూడా. ఈ బయట తినే పానీపూరీలు, లేకపోతే నూడిల్స్లు, సో ఇలా బైక్ మీద తిరగడాలు, అన్నీ మిస్ అవుతామండి అక్కడ. సో ఇంత ఏం ఉండదన్నమాట. ఊరికే ఎక్కడికైనా వెళ్ళినా సరే ఎంత ఎంజాయ్మెంట్ అక్కడైతే చేయలేము. అండ్ ముఖ్యంగా మన వాళ్ళు ఉండరు. ఇక్కడ బీచ్ వ్యూలో చక్కగా మేము చల్లటి గాలికి అలాగా తింటున్నాం అనమాట. పానీపూరి తినేసాం. కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ vlog అనమాట ఇది. ఇక్కడ మా అమ్మమ్మ జున్ను ప్రిపేర్ చేస్తుంది. జున్ను పాలు ఉన్నాయి ఇంట్లో రెడీగా ఆల్రెడీ. సో డీ ఫ్రిడ్జ్లోంచి తీసి జస్ట్ వాటర్లో వేసాము. సో పాలన్నీ కూడా నీట్గా కరుగుతాయి కదా అని చెప్పేసి. సో అమ్మమ్మేమో అవి వాటర్లో కాసేపు ఉంచి తీస్తుంది అనమాట. అండ్ జున్ను ప్రిపరేషన్ కోసం బెల్లం కూడా చితగొడుతుంది దాంట్లోకి సరిపడగా. ఇందాకలా మీకు చూపించిన జున్ను పాలు అండ్ అందులో కొన్ని నార్మల్ పాలు, సొంటి మిరియాలు ఇవన్నీ వేసి చక్కగా ఆవిరికి ఇడ్లు ఉడికించినట్టు కాసేపు ఉడికించేస్తే జున్ను అనేది రెడీ అయిపోతుంది. దాని తర్వాత క్లిప్ నేను తీయడం మర్చిపోయాను. అండ్ ట్యూస్డే రోజు మేము అందరం కలిసి అలా మార్నింగ్ బీచ్కి అయితే వెళ్ళామండి. సో ట్యూస్డే మార్నింగ్ బీచ్కి వెళ్ళిపోయాము. ఇది ఇక్కడ బీచ్ ఏంటంటే వెళ్ళి మా అక్క వాళ్ళది సాగర్ నగర్ కదా, సాగర్ నగర్ దగ్గర ఇస్కాన్ టెంపుల్ ఉంటుందన్నమాట. దాని ఆపోజిట్ బీచ్కి అయితే వెళ్ళాము. సో ఈవినింగ్ వ్లాగ్ ఏంటంటే ఈవినింగ్ వచ్చేసరికి మేము అందరం తెన్నేటి పార్క్ వెళ్ళాం అనమాట. సరదాగా పిల్లల్ని తీసుకొని కాసేపు, ఇంకా అవన్నీ అక్కడ దగ్గర దగ్గరే కదా. సో అలా తెన్నేటి పార్క్ వెళ్ళి అక్కడ కొంతసేపు పిల్లలు అయితే ఆడుకున్నారు. మేము కూడా ఆడుకున్నాం వాళ్ళతో పాటుగా. ఇక్కడ బీచ్ వ్యూ చాలా బాగుంటుంది అండ్ పార్క్ కూడా బాగుంటుంది. అండ్ లవర్స్ కూడా బాగా ఉంటారండి పార్క్లో మనకి చక్కగా. ఊరికే కామెడీగా చేసి కామెడీగా అన్నాను, బాగుంటుంది కదా పార్కు బీచ్లు అనేసరికి అందరూ ఉంటారు, బాగా ఎంజాయ్ చేస్తారు. మనం కూడా వాళ్ళని వీళ్ళని చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మేము బజ్జీలు సమోసాలు తెచ్చుకున్నాం అక్కడికి ఫుల్గా తినడానికి. మా తమ్ముడు అదే అంటున్నాడు, మీరు తినడానికి వచ్చారా లేకపోతే బీచ్ వ్యూ చూ చూడడానికి వచ్చారా అని చెప్పి. సో ఏదో ఒకటి అనాలి కదా మరి వాళ్ళు. పైనుంచి వ్యూ ఇలా ఉందన్నమాట తెన్నేటి పార్క్ దగ్గర నుంచి. అక్కడ మీకు ఒక షిప్ కనిపిస్తుంది కదా, సో అది వేరే కంట్రీ నుంచి మనకి కొట్టుకుంటూ వచ్చేసి ఇక్కడ ఆగిపోతే అప్పుడు బంగ్లాదేశ్ అనుకుంటా, సరిగా ఐడియా లేదు నాకు కూడా. సో బంగ్లాదేశ్ నుంచి అనుకుంటా అది వచ్చేసింది. అండ్ మన వాళ్ళు దాన్ని ఇప్పుడు హోటల్ లాగా ఏదో ప్రిపేర్ చే రెడీ చేస్తున్నారు. దాన్ని పెద్ద పెద్ద రోప్స్లో కట్టేసి పెట్టేశారండి అక్కడ. పైనుంచి వ్యూ చాలా బాగుంది. చక్కగా అక్కడి నుంచి కాసేపు అలా వ్యూని ఎంజాయ్ చేసుకుంటూ కొన్ని పిక్స్ అవన్నీ కూడా దిగాము అక్కడ, బాగుంది కదా అని. బట్ మేము సరిగా రెడీ అవ్వలేదు, ఏదో అలా వచ్చేసాము. పిల్లలు పిల్లలు మెయిన్ ఎంజాయ్ చేస్తారు కదా అన్న దాంతో, అంటే వ్లాగ్స్ తీయడానికి ప్రత్యేకించి రెడీ అవ్వడం అంటే నా వల్ల కాదండి బాబు. సో నేను ఎలా ఉన్నానో అలా చూపించేస్తాను. ఇక్కడ శారీ కట్టుకుంది కదా మా పిన్ని, మా అమ్మ వాళ్ళందరూ కూడా హల్దీ ఫంక్షన్ అయిపోయిన వెంటనే మండే వెళ్ళిపోయారు. ఓన్లీ అమ్మమ్మ, పిన్ని, నేను, మా తమ్ముడు, పిల్లలు మేమే ఉన్నాం అనమాట. సో ఇంకా కింద కిందకు వచ్చేసామండి. ఆ రా ఆ రా ఆ షిప్ వెళ్ళిపోకుండా, అంటే లోపలికి మునిగిపోకుండా ఉండడానికి అక్కడ ఇలా కట్టారు కదా రోప్స్, అవి చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి బాబు. అంటే అంత పెద్దదాన్ని ఆపడానికి అంత స్ట్రాంగ్గా ఉండాలనుకోండి. ఫుల్ హ్యూమిడిటీ ఉంది. మా వాళ్ళు వరుసగా త్రీ డేస్ అవుతుంది ఆ రోజుకి. సండే రోజు వచ్చాం కదా, సండే, మండే, ట్యూస్డే ప్రతిరోజు బీచ్ని ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. అయినా సరే వాళ్ళకి తనివి తీరట్లేదు అనమాట. అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు బీచ్ని అయితే మాత్రం. సో చూసారా ఇక్కడ ఎంత లావుగా ఉందో అది, దగ్గర నుంచి జూమ్ చేస్తే చాలా లావు ఉంది అది. సో అంత పెద్ద షిప్ని ఆపాలంటే డెఫినెట్లీ అంత పెద్ద రోప్ కావాల్సిందే, చాలా స్ట్రాంగ్గా ఉంది అది. ఇంకా అక్కడి నుంచి మనకి రామ్ మందిర్ది సెట్టింగ్ పెట్టారు కదండి వైజాగ్లో ఆర్కే బీచ్ దగ్గర. సో అక్కడికి అంటే మేము వెళ్ళలేదు, మా హస్బెండ్ మా తమ్ముడు మాత్రమే వెళ్ళారు. మేమందరం బీచ్ దగ్గరే ఉండిపోయాము. ఎందుకంటే పిల్లలు మేము అక్కడికి వెళ్ళము, ఇక్కడే ఆడుకుంటాము, ఈ వ్యూ అదే బీచ్ దగ్గరే ఆడుకుంటాము అని చెప్పేసి అన్నారని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరే అక్కడికి వెళ్ళేసి వచ్చారనమాట. ఫిఫ్టీ రూపీస్ అంట టికెట్. లోపలంతా కూడా చాలా బాగుందంట. అంటే బయట సెట్టింగ్ అంతా కూడా సేమ్ అక్కడ పెట్టినట్టే ఉందంట, చాలా బాగుంది అని చెప్పేసి అన్నారు మా హస్బెండ్. లోపల ఓన్లీ రాముడిది సెట్టింగ్, రాముడి విగ్రహం ఒక్కటే పెట్టారు. బయటంతా కూడా ఈవినింగ్ టైం వ్యూ ఎవరైనా చూడాలనుకుంటే ఈవినింగ్ టైం బాగుంటుంది అంటుంది. సో నేను కూడా వెళ్ళలేదు, మళ్ళీ నెక్స్ట్ టైం వైజాగ్ వెళ్తే కనుక ఇంకొకసారి వెళ్ళాలి. సో ఇదండి వాటి నా వీడియో. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఇప్పటి వరకు ఎవరు చూడనట్లయితే ఒకసారి చెక్ చేసి చూడండి. మీకు నచ్చితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీ అమూల్యమైన చేతులతో ఒక చిన్న కామెంట్ ఇచ్చారంటే కనుక నాకు చాలా ఎక్సైటెడ్గా ఉంటుంది. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye bye, see you, tata.